ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకటయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఎర్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలేజ్ బ్యాగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బక్కి వెంకటయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశ అభ్యున్నతికి దృష్టిలో ఉంచుకొని విద్యతో పాటు ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణానికి ఎర్త్ ఫౌండేషన్ సభ్యులు కృషి చేయడం అభినందనీయమన్నారు. మన నిత్య జీవితంలో ప్లాస్టిక్ వస్తువుల వాడకం పెరిగిందన్నారు. ప్లాస్టిక్ తో పర్యావరణానికి ముప్పు కలుగుతుందని ఉద్దేశంతో విలేజ్ బ్యాగ్ కార్యక్రమాన్ని ఎర్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఏర్పాటు చేయడంతో ప్రజలు మార్పు మొదలవుతుందన్నారు. ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో ఎర్త్ ఫౌండేషన్ కృషి చేయడం జరుగుతుందన్నారు. ప్లాస్టిక్ సంచులు వాడకాన్ని నిలిపివేయడంతో పాటు రీసైకిల్ చేసే వస్తువులను మాత్రమే వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్టర్ అధికారి భాస్కర్, నోడల్ అధికారి అంజాగౌడ్, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాస్ పలువురు పాల్గొన్నారు.